ఫస్ట్ ఏ డైలాగ్ ఫేమస్ అయింది?
అన్న ఫస్ట్ నా డైలాగ్ వచ్చేసి యాదవ్ సాబ్ డైలాగ్ అన్న.
ప్రతి గ్యాంగ్ లో ఒక యాదవ్ సాబ్ ఉంటాడన్నా. మంచి మనసుతో ఉంటే చాలు, మనకేమైనా సరే మన కోసం ప్రాణం ఇచ్చేస్తాడు.
నీదే కదా పాట.
నా పాట నాదే అన్న.
అందరి నాల్క మీద అడుగుతుంటది మన పేరు, బొబ్బరు షేరు బేటా పులి మన జోరు.
ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్లో కొంచెం ఫాలోవర్స్ రాగానే, కొంచెం పేరు రాగానే, ఇట్లా కొంచెం పాటలు ఫేమస్ అని కొంతమంది అయితే చాలా మూతబరిలాగా ఫీల్ అయిపోతారు కదా.
మనతో ఆట డేంజర్ బేటా, డైలాగు కొడితే పరేషానాట.
అందుకే Musheerabad praneeth అంటారు అన్న.
Musheerabad praneeth రీలు చేసుట్ల పర్ఫెక్ట్.
అర్థమవుతుంది
ఫేస్ టు ఫేస్ అంటే ఏంది? ఆ ఇట్లనా? చార్ సార్లు పాంచ్ సార్లు అంటే నీ ఏజ్ అప్పటికి ఒక ఫిఫ్టీన్ ఉండొచ్చా?
అన్న, సెవెంటీన్ అన్న. ఇప్పుడు నన్ను నమ్ముకొని ఎవరన్నా వస్తారన్న?
నిన్ను నమ్ముకొని నిన్ను నమ్ముకొని వచ్చే తమ్ముళ్ళు ఎంత ఎంత ఏజ్ ఉంటుంది?
వాళ్ళు వస్తారు
ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది?
ఉంటారా? ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అన్న. ఇప్పుడు
నీ దోస్తాననే నీకు విలువ లేదు, నువ్వు పది మందిలో ఏం విలువ పెట్టుకుంటావు?
జైలు కూడా పోలే అన్న, అంతదాకా తీసుకోపోరు, అంతవరకు ఫోన్ కూడా పోను.
అంటే తీసుకోవాలంటే అంటే సీఎం మీ చుట్టాలు రిలేటివ్స్
ఏ కెమెరా ముంగడే చెప్తున్నా, పేపర్ బి ఇంపించారు అన్న. అట్లాంటి కేసులు కూడా ఉన్నాయి, ఎఫ్ఐఆర్ పేపర్ కూడా ఇంపేసారు.
చూడనీకి అందంగా ఉన్నావు కానీ నీ పేరు మొత్తం చిల్లర ఉంది తెలుసా?
నాతో ఉన్నోడిని అడిగి చూడన్న, వాడు చెప్తాడు ఏంది అసలు అనేది.
నీతో ఉన్నోళ్ళే సగం మంది చెప్పారు మూతబారు ఎక్కువ అని చెప్పి.
నేను మంచిగా చెప్తున్నాను, బయట అందరికీ తెలుసు తిలకన్న వాళ్ళ తమ్ముడు ప్రణీత్.
Musheerabad tilak yadav వేటాడే పులిరా సుడిగుండం.
ఇగో నువ్వు అన్నో చూడు మోతబరి అనే మాట.
మళ్ళీ ఇదే నువ్వు ఇది.
ఆపోజిట్ మనిషిని చూడొద్దు అన్న, అంత ఏమవుతుందని చూడాలి.
నమస్తే, welcome back to our channel Bunty Fellow. ఈరోజు అయితే మరొక వ్యక్తితో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఎవరు అనుకుంటున్నారా? అతను వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. ఇంకొకటి ఏంటంటే అతను ఒక పాటగా చాలా ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్లో కొంచెం ఫాలోవర్స్ రాగానే, కొంచెం పేరు రాగానే, ఇట్లా కొంచెం పాటలు ఫేమస్ అని కొంతమంది అయితే చాలా మూతబరిలాగా ఫీల్ అయిపోతారు కదా. జర అయినా ఇట్లా వీడియోలు చూస్తుంటే అరే మేము ఓ కర్రెత్తుంది, నేను ఇది చేసేస్తారా పెట్టి ఆ ఇట్లా అంటారు కదా. అట్లాంటి కొంచెం ఇతన్ని విధంగా జర అసలు ఏంది వీడియోస్ అసలు ఏంది, ఇంతకుముందు మనం చాలా మంది చేసినాం కదా ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్ది. సో ఇప్పుడు ఈ విధంగా ఒక ఇన్ఫ్లుయెన్సర్ని అయితే తీసుకొచ్చేసినాం మేము ముంగల్కి. సరే ఏంది అసలు అసలు స్టోరీ, లైఫ్ స్టోరీ అని చెప్పి మనం కనుక్కుందాం. నమస్తే అన్న, మా తెలివైన వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి.
అన్న నమస్తే అన్న, నా పేరు వచ్చేసి ప్రణీత్ అన్న. నేను ఉండేది Musheerabad లా. సో నన్ను అందుకే Musheerabad praneeth అంటారు అన్న.
Musheerabad praneeth రీలు చేసుట్ల పర్ఫెక్ట్.
ఓకే, ఎంతవరకు చదువుకున్నాను
అన్న నేను డిగ్రీ ఇప్పుడు కంటిన్యూ అన్న, ఫైనల్ ఇయర్. నాకు ఇప్పుడు ఫైనల్ ఇయర్ అయిపోతుంది.
అంటే నువ్వు ఇన్స్టాగ్రామరా లేదంటే రోడ్ చిల్లర్ ఫైటర్ అనుకోవచ్చా, లేదంటే అవారాగాడు అనుకోవచ్చా, లేకపోతే మీ ఇంట్లో ఇంకోటి ఏంటంటే మీ బస్సులో నేను ఏమనుకుంటాను తెలుసా, అరే ఇంట్లో పేరెంట్స్ భయం మీద ఉండదురా, మమ్మీ డాడీ గిన వదిలేసిరా అట్లా అనుకుంటారు. నేను ఏమని అనుకోవచ్చు
అన్న ఇగో మా ఇంట్లో ఎట్లా చూస్తారో తెలిసినోనికి తెలుసు అన్న, తెలియనోడు పది మాటలు మాట్లాడుకుంటారు, అది నాకు అవసరం లేదు. నేనేందో నా వాళ్ళకి తెలుసు, మా ఇంట్లో గురించి తెలిసిన వాళ్ళకి మా దోస్తులకు తెలుసు, అంతే.
అంటే ఇక నువ్వు ఇక ఇట్లా నాలుగు వీడియోలు తీసినావు, జర పేరు వచ్చింది, ఫేమస్ అయినావు, హ్యాపీ. అందరికీ అదే కావాలా, మంచిగా ఒక పొజిషన్లో ఉంటే హ్యా మంచిగా ఉండాలి. ఎందుకంటే మనం చిన్న అంటే మొత్తం అంతా కింది స్థాయి నుంచి ఉండడం ఎట్లా అంటే ఎదిగడానికి చూస్తాం మనం విధంగా ఎదిగితే మంచిదే.
అవునన్నా,
కాకపోతే చాలా అక్కడ మూతాబారి చూపిస్తూ ఉంటా కదా.
నన్ను కలిసినోనికి అర్థమవుతుంది అన్న, అది నా మాట అట్లనే ఉంటుంది అన్న, నాది ఏమున్నా ఫేస్ టు ఫేస్ ఉంటుంది. నన్ను కలిసినోనికి నా గురించి ఏందో వాళ్ళకి అర్థమవుతుంది
ఫేస్ టు ఫేస్ అంటే ఏంది ఇట్లనా
అన్న. అది ఏంటంటే అది ఒక సిగ్నేచర్ వర్డ్, అది అంతే.
అంటే
అది సిగ్నేచర్ వర్డ్. ఇప్పుడు నా డైలాగ్లలో ఉంటుంది, అది ఇట్లా మంచిగా అనిపించింది అది కొడతా.
ఇప్పుడు చాలా మంది అట్లా కొట్టరు కదా.
ఇక నాకు ఇష్టం అనిపించింది అన్న నేను కొడతా అంతే.
అంటే ఇట్లా అదేదో ఆ మేరీ జాన్ అని చెప్పి ఒక ఆయన కొడతాడు.
అవును, ఏ అట్లా అట్లా అని ఏం కాదు అన్న, నాకు అనిపించింది ఆ నిజంగా మంచిగా అనిపిస్తుంది వీడియో, అట్లా కొడతా. ఇంకోటి అట్లా కొడితే రీచ్ కూడా మంచిగా పోతుంది అన్న, మంచిగా ఉంది అన్న అన్నారు, అట్లా అందుకే అట్లా కొడుతున్నా.
అంటే అంటే నీ తలు అన్న ఇట్లా తలుపితే మస్తుందని అంటారా?
ఏ అట్లేం లేదు అన్న, మనం కొట్టేదానికి ఆ లాస్ట్ ఏదైతే వర్డ్ ఆ అంట చూడు, అది మంచిగా అనిపిస్తుంది అంట చెప్పారు అన్న.
నువ్వు కొట్టే డైలాగ్ ప్రతి ఒక్కటి చూసిన అంటే మంచిగా, అంటే మంచిగా అనిపించినాయి నా వరకైతే మంచిగా ఉంటుంది.
ఓకే అన్న,
కానీ ఎవరి కోసం కొడతావు?
ఓవర్ కోసం కొట్టా అన్న, నా లైఫ్లో అనిపించింది నాకు ఏదైతే జరిగిందో అదే కొడతా నేను.
అంటే ఏదో జరిగిందో అని అంటున్నావు కదా.
నాకు లైఫ్లో నాకు జరిగింది, నాకు అనిపించింది, నేను చూసినా, నేను నిన్నాయి
అంటే నీకేమైంది అసలుకి? ఒక డైలాగ్ ఒక డైలాగ్ ఏదైనా ఒక నిమిషం ఏదైనా డైలాగ్ చూద్దాం, దాని తర్వాతకి చెప్తా.
అన్న.
ఈ డైలాగ్ ఎవరి కోసం కొట్టినావు అని అడుగుతా, అది ఏం జరిగిందో దాని గురించి చెప్పు అప్పుడు నువ్వు.
ఓకే ఓకే రైట్ అన్న.
ఏం పేరు? Musheerabad ఏమంటుంది?
Hyderabad pillodu అని ఉంటుంది అన్న, Musheerabad praneeth.
సరే,
నా దగ్గర పైసలు లేకపోవచ్చు, కానీ అందరి నాయకమే ఆడుతుంది మన పేరు.
అంటే నువ్వు అందరికీ తెలుసా?
నేను మా ఇంటికాడ ఎవరున్నారో అందరు గుర్తుపడతారు అన్న.
అంటే అందరు గుర్తుపడతారు, మొత్తం అందరికి తెలుసు అంటే చాలా మంది
గుర్తు అంటే అన్న ఇగో గుర్తుపట్టేటోళ్ళు అయితే గుర్తుపడతారు అన్న.
మోస్ట్లీ ఎంత దాకా గుర్తుపడతారు అనుకుంటాను నేను.
ఇప్పుడైతే ఏడవైనా గుర్తుపడతారు అన్న మననైతే.
అంటే చిన్నప్పటి నుంచి గుర్తుపడతారా లేదంటే పెద్ద అవుతున్న కొద్ది గుర్తుపడతారా?
చిన్న ఉన్నప్పుడు అన్న ఒక ఒక పాంచ్ సార్ల నుంచి, అంతకుముందు మా ఏరియాలో అంతా తిరుగుతున్నా అన్న, ఒక పాంచ్ సార్లు చార్ సార్ల నుంచి గుర్తుపడతారు
చార్ సార్లు పాంచ్ సార్లు అంటే నీ ఏజ్ అప్పటికి ఒక ఫిఫ్టీన్ ఉండొచ్చా?
అన్న. సెవెంటీన్ అన్న,
చార్ సార్లు పాంచ్ సార్లు కింద.
సెవెంటీన్.
ఇప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అన్న, ఇప్పుడు
చార్ సార్లు పాంచ్ సార్లు అంటే అప్పుడు నీ ఏజ్ ఎంత ఉంటుంది?
సెవెంటీన్.
ఇప్పుడు?
ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అన్న. ఇప్పుడు నాకు మొన్ననే ట్వంటీ వన్ కంప్లీట్ అయినాయి.
ఉమ్. ఉమ్. అంటే ఇది చిన్న వయసు కాదు ఇది, ఆ?
అవునన్నా.
చిన్న ఏజ్లా అంటే నువ్వు చాలా ఇట్లా మేము అది చేసిన ఇది చేసిన అది అంటున్నాడు చూడు, అదంతా ఎంతవరకు అంటే నీ ఏజ్కి అది కరెక్టే అనుకుంటున్నావా?
అన్న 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 ఏజ్కి కరెక్ట్ అంటే ఆపోజిట్ మనిషిని చూడొద్దు అన్న, అంత ఏమవుతుంది అని చూడాలి.
ఉమ్.
మనిషి ఇట్లుండు చిన్ననే ఉంటాడు అన్న కనిపించడానికి, అంత ఏమవుతుంది అసలు అన్ని ముట్టుకుంటే ఏమవుతుంది అది చూడాలి.
అంటే నువ్వు నువ్వు ఎట్లా ఎట్లా థింక్ చేస్తున్నావు? ఏమవుతుంది అంటే చిన్న వయసు కదా, ఆ చిన్న వరకే స- మంచిగా అనిపిస్తుంది.
అవునన్నా.
అంటే నీ ఏజ్ పర్సన్స్తోనే మంచిగా అనిపిస్తుంది అది.
అవునన్నా. అవునన్నా.
అంతకు మించి అంటే ము- వయసు అయిపోతుంటుంది చూడు, వాళ్ళని అందరు ఏమంటారు తెలుసా?
అన్నా. అన్నా.
వాడుతూ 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 వయసు అయిపోయింది అంటే కత్తి మొండిగా అవుతుంది చూడు, అట్లాంటి మొండి కత్తిని తయారు చేసి ఎట్లుంటుంది, వయసు ఉన్నోనికి వేరే దిమాకు ఉంటుంది, వయసు అయిపో వయసు పెరిగేటోనికి వేరే దిమాకు ఉంటుంది, వయసులా చేసి వదిలేసినోనికి వేరే దిమాకు ఉంటుంది.
అవునన్నా. అవునన్నా. అన్నా వేరే దిమాకు ఉంటుంది.
ఉం? అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నావు అనుకోవచ్చా, చేద్దాం అనుకుంటున్నావా, అయిపోయిందా నీ వయసు?
ఇప్పుడు నువ్వు అన్న అట్లేం లేదు అన్న, మనం ఏం చేద్దాం అనుకుంటే ఏం లేదు, మనతో ఎట్లుంటే అట్లుంటాం. ఏడు పోరాడు ఏడు చిన్నోడు దాన్ని తక్కువ అంచనా వేస్తేనే మనం అట్లా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అన్న.
అంటే నువ్వు ఎప్పుడైనా ఏమైనా కొట్లాడ ఎప్పుడైనా కొట్లాడ చేసినావా?
చేసినామన్నా, మస్తు చేసినాం.
అంటే మస్తు అంటే అంటే ఎంతమంది చంపినావు ఇప్పటికి?
ఏ అంత మనకు అంత అవసరం లేదు అన్న, మనం అంత అంత దాకా పోము.
ఆ.
ఏమున్నా ముఖం చూస్తే చాలు.
ఎన్నిసార్లు జైలుకి పోయినా పోనీ?
జైలు కూడా పోలే అన్న, అంత దాకా తీసుకోపోరు, అంతవరకు పోను కూడా పోను.
అంటే తీసుకోవాలంటే అంటే సీఎం మీ చుట్టాలు రిలేటివ్స్
ఏ లే అన్న, మనకు అంత మా డాడీ ఉండు అన్న, మా డాడీ చూసుకుంటాడు. మా డాడీ ఉండు, మా అన్నలు ఉన్నారు
అంటే చాలా మంది జైలుకి పోయిన వాళ్ళకి నా పెద్ద పెద్ద పొలిటీషియన్ సపోర్ట్ ఉంటుంది, కానీ వాళ్ళు గినంగా జైలుకి వెళ్ళిపోయారు.
అన్న. నేను చేసిన నేను చేసిన ప్రతి ఒక్కటి జైలుకి పోయేదే అన్న. కానీ పిఎస్ దాకా పోయి పేపర్ బి ఇంపించారు అన్న. అట్లాంటి కేసులు కూడా ఉన్నాయి, ఎఫ్ఐఆర్ పేపర్ కూడా ఇంపేసారు, అట్లుంది
ఆ, అంటే చిన్న పిట్టి కేసులు అయితేనే అట్లా అవుతుంది.
అన్న.
కానీ
చిన్న పిట్టి కేసులకి ఎఫ్ఐఆర్కి చాలా అవి ఉన్నాయి అన్న, చాలా పెద్దవి ఉన్నాయి. ఇక మనం చెప్పుకో
అంటే ఏం చేసినావు అంత అంత పెద్ద కేసు అంటే చెప్పుకోవద్దా?
అన్న, చెప్పుకోదని కాదన్న, మనం పోయినా మనం చేసినాము, మనది కాదు, నా సొంతంది ఏం చేయలే నేను.
ఉమ్.
ఆ నిన్న దాంట్లో ఇన్ని దీంట్లో పోయి మెయిన్ టైం వచ్చే వరకు నన్ను పక్కకి వాళ్ళు పక్కకి ఇరిపేసిరు, నా మీద కేసు బుక్ అయిపోయింది.
ఉహు.
ఏమున్నా ఏంది, అరే ప్రణీత్ ఎవరు ఏం లొల్లిలైనా అందరు సైడ్ అయిపోతారు అన్న.
ఉమ్.
అరే ప్రణీత్ ఆడు Hyderabad pillodu, ఆడు రైట్, నా ఫోటో నా ఒక రీల్ ఉంటుంది, ఇటు తెలుసా ఇటు తెలుసా మా ఇంటికి ఆడలే.
ఉమ్.
అట్లానే అయినాయి మస్తు లొల్లీలు అయినాయి అన్న, చాలా లొల్లీలు అయినాయి
అంటే నలుగురు అంటే ఇప్పుడు నీకు ఎంత ఫాలోవర్స్ ఉన్నారు?
అన్న. ఫిఫ్టీన్ కే అన్న.
ఫిఫ్టీన్కి. ఈ వీడియోస్ వీడియోస్ అన్ని ఎప్పటి నుంచి చేస్తున్నావు?
అన్న నేను వీడియోస్ నేను ఇంటర్ టెన్త్ టెన్త్ నుంచి చేస్తున్నా అన్న.
టెన్త్.
అన్న
అంటే నాకు తెలిసి అయితే నా టెన్త్ క్లాస్ నాకు డిగ్రీ ఉంది ఫోను.
నాకు టెన్త్ నుంచి చేస్తున్నా, నాకు సిక్స్త్ క్లాస్ నుంచే ఫోన్ ఇప్పించారు అన్న మా ఇంట్లో.
అంటే మాకు అప్పుడు మేము డిగ్రీలో ఫోన్ వాడుతుండే, అప్పటిదాకా మాకు నోకియా సీ టూ ఫోన్ ఉండే. ఆ? అంటే మా జనరేషన్లో అప్పుడు phone Nokia C two phone చాలా గొప్ప ఉండే.
అవునన్నా.
అంటే ఈ జనరేషన్లో ఫోన్ అంటే చాలా ఈజీ అది, ఈ వీడియోస్ అంటే ఇంకా చాలా ఈజీ.
అవునన్నా. అవునన్నా.
ఇక నలుగురు వీడియోలు చేయంగానే నలుగురు గుర్తుపట్టంగానే నలుగురు ఫేమ్ కొంచెం ఇట్లా ఫామ్లోకి రాగానే బస్సులో పది మంది గుర్తుపట్టంగానే మేము హీరో.
నేను ఎప్పుడు అట్లా అనుకోలే అన్న, నేను ఎప్పుడు అట్లా అనుకోలే.
ఉమ్.
నేను ఎవరినైనా నాకంటే నేను చిన్నోనితోనే పోల్చుకుంటా, నేను నాకంటే పెద్దోనితో నాకంటే చిన్నోనితోనే పోల్చుకుంటా. నేను ఎప్పుడైనా ఒక్కొక్క మెట్టు ఎక్కాలన్న, ఒకటేసారి పైనకి పోతా అంటే ఓవర్ తొక్కి పడేస్తారు.
ఉహు. మీరు చాలా రిచ్చా?
ఏ లే అన్న, మేము మా డాడీ చాలా కష్టపడి ఉండే అన్న.
ఉమ్.
తాతలు డా తాత మస్తు ఆస్తుండే, చాలా ఆస్తుండే, వన్ ట్వంటీ ఎకర్స్ ఉండే.
ఉమ్. ఆ.
ఇక తాత అప్పట్లో ఇక కొంచెం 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 అమ్మేసి మాకు కొంచెం మిలిగిన ఉండే.
ఉమ్.
ఇక అది కూడా అట్లానే ఉంది.
ఉమ్.
ఇక డాడీ ఏమన్నా కష్టపడి పెంచింది అన్న, నన్ను కష్టపడి పెంచి నన్ను చదివిపిస్తుండు,
ఉహు. అవును, నేను నిన్న మీరు చాలా పూర్ ఫ్యామిలీ ఉండి అంట, మీరు ఫిర్బి మీ డాడీ చాలా కష్టపడి మీ- మీకు ఒక స్థాయికి తీసుకొచ్చిందంట.
తీసుకొచ్చిండు అన్న.
ఉమ్.
ఇప్పుడు ఏమున్నా డాడీ డాడీ మైండ్ సెట్ ఎట్లా అంటే అన్న, ఒకళ్ళు చేకింద పని చేయని డాడీ అంటే డాడీ కష్టపడి ఒకళ్ళు చే రియల్ ఎస్టేట్ చేసుకుంటా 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 ఇప్పుడు ఒక మంచి స్టేజ్కి వచ్చినామన్న.
ఉమ్. ఆహా. మళ్ళీ అప్పుడు చాలా వీడియోస్ చేస్తుండే కదా నువ్వు, మధ్యలో వీడియోస్ ఆపేసుకున్నావు కదా?
అవునన్నా, అవునన్నా, ఆపేసిన
ఆ? అంటే నువ్వు జైలుకి పోయినావా లేదంటే నిన్ను మస్తు మంది కొట్టిర్రా అంటే నాకు అడిగినప్పుడు ఏమో వాడు జైలుకి పోయిండో లేకపోతే చాలా మంది కొట్టినందుకు ఆ వీడియోస్ ఆపేసుకోమంటే భయపెట్టిరంట కదా నేను.
అన్నా. నన్ను ఇంతవరకు నేను కెమెరా ముంగడే చెప్తున్నా, నన్ను ఎవరు కొట్టలేడు అన్న.
ఉమ్. ఉమ్.
నేను మస్తు దాంట్లోకి పోయినా, ఎవరు కొట్టలేరు, ఎవరు కొట్టలే
ఉమ్. ఉమ్. అంటే నేను టచ్ చేసే దమ్మిన లేదంటే ఎవరికి?
అన్న. నేను అట్లా అన్నా అన్న, నేను టచ్ చేసే డమ్ టచ్ చేసే దమ్ లేదన్నా, కొట్టలే అన్న.
ఆ, నువ్వు అట్లనే అంటున్నావు, నన్ను ఇంతవరకు ఓడి కొట్టలేదు.
మనం ఎవరిదైతే ఆపోజిట్ ఎవరి దగ్గరికి అయితే పోయినామో ఒక్కరు కూడా చేయలే మన పైన.
ఉమ్.
ఏమున్నా గుర్తుపట్టారు, నాకు గుర్తుపట్టకుండా మా అన్నలేక ఇప్పుడు అరే ఇట్లా వచ్చి అరే మీ వాడు వచ్చిండ్రా జర సంజాయించు, మీ వాడు వచ్చిండు అన్న జర సంజాయించు, ఆడదాకానే పోయింది.
ఆ. ఉమ్.
ఇక లే ఏం చేయలేదు, పోయి కేసులు పెట్టుకోరు, మనం చేసినాము.
ఉమ్.
నేను అట్లయితే నేను అంటలేనా అన్న, నన్ను కొట్టలేరని.
ఆ.
ఏదో మనది మన మనది మనకు మంచిగా ఉంది చాలు.
ఏమో మళ్ళీ ఇక నీ ముఖం చూడంగానే మాట్లాడిరు మండలం చూసిరంటే అంటే ఇప్పుడు కాలంలో చిన్న పోరోడు గినంగా చాలా షార్ప్ ఉండు అనుకో.
అవునన్నా,
ఆ? అడిగిన చిన్న పోరోడికి ఏమంటే ఊకునేటోళ్ళు లేరు.
లేడన్నా.
ఆ? అట్లాంటి జనరేషన్లో నన్ను ఎవరు కొట్టలేరు అంటే పది మందిలో అట్లుండదు. చాలా దునియా ఇంకా మస్తు చాలా పెద్దగా ఉంది, మనము మంచిగా ఉండాలి.
అన్
అన్నవాళ్ళు మన మీ వెనక అన్నవాళ్ళు అంటున్నావు కదా, ఆ అన్న వాళ్ళ పేరు చూసి నువ్వు చాలా ఇయర్ చేయొచ్చు.
అవునన్నా, అవునన్నా,
ఉం? కాకపోతే వాళ్ళ పేరు నువ్వు నిలబట్టాల.
నిలబెట్టాలి.
ఉం? ఇవన్నిటికీ ఫైటింగ్ ఇవన్నిటికీ చేయడానికి కారణం ఏంది?
ఏం లే అన్న, ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నన్ను నమ్ముకొని ఎవరన్నా వస్తారన్న.
నిన్ను నమ్ముకొని.
ఇప్పుడు మన ఇంటికాడ సపోజ్ తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు.
నీ ఏజ్ ఎంత?
ట్వంటీ వన్ ట్వంటీ టూ అన్న ఇప్పుడు, Twenty twenty two మన మన కోసం వస్తారు, మన వాళ్ళు వస్తారు,
Twenty one twenty two. నిన్ను నమ్ముకొని వచ్చే తమ్ముళ్ళు ఎంత ఎంత పెద్ద ఏజ్ ఉంటుంది?
ఉంటారా అన్న. నాకంటే పెద్దోళ్ళే అన్న, అంటే నన్ను అన్న అన్న అని పిలుస్తారని నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు, ఉన్నారన్న.
ఓ అంత పెద్ద తమ్ముడా? ఓకే, చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు.
ఒక ఇజ్జత్తో అట్లా పిలుస్తారు అన్న, నేను కూడా అన్నానే పిలుస్తా, ఎవరన్నా అన్న అని.
ఆ.
అలా వస్తారు. వాళ్ళు ఏమైనా అయిందంటే మనం పోతామన్న అట్లా.
ఉహు. ఉమ్. అంటే ఏం చేస్తావు నువ్వు ఇది అంటే?
ఏం చేయమన్నా మాట్లాడతాం, మనం ఏమన్నా ఉందనుకో మాట్లాడదాం, మనం మీద చేయబడితే మాత్రం నేనైతే ఊరుకోనన్నా, ఆడు ఓడన్నా కానీ
ఉమ్. ఉమ్. ఏం చేస్తావు?
ఆ టైంలో అయిపోతుంది అన్న, ఏదో ఒకటి చేసేసాం మన అయితే. మనోని మీద చేయబడితే వాని తప్పు ఉండని తప్పు ఉండకపోని, మనోని మీద చేయబడితే మాత్రం మనం అస్సలు వదిలిపెట్టామన్న.
ఆ. ఉహు. అంటే ఇక నేను నిన్న ఇంకోటి ఏంటంటే మీ దోస్తులే నిన్ను సగం నాశనం చేసిర్రు అని చెప్పి నా టాక్ వచ్చింది. కాకపోతే సగం మంది ఏమంటారంటే ఆడ గలీజ్గా ఆడ మమ్మల్ని మోసం చేసిన అని చెప్పి.
అన్నా
నీ దోస్తాననే నీకు విలువ లేదు, నువ్వు పది మందిలో ఏం విలువ పెట్టుకుంటావు?
అన్న ఇగో దోస్తానా అనే మాటకు వచ్చినా నేను మంచిగా చెప్తున్నా అన్న. ఉన్నారా నా దోస్తులు చాలా మంది ఉన్నారు. అలా నేను నమ్మిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. బయట వాళ్ళు మస్తు సాధారిచ్చిర్రు, నా అనుకున్న వాళ్ళు కరెక్ట్ మోకా చూసి పక్కకు జరిగిపోయారు. నువ్వు అన్నావా అన్న కొన్ని రోజుల మధ్యలో వీడియోలు ఆపేసినావు అది ఇది చేసినావు అని. ఆ టైంలో నేను ఏంటంటే నాది నేను అయిపోయి నేను మస్తు బాధపడ్డా నా నాది లోపల నేను, అరే నేను ఇంత నమ్మి వీళ్ళ కోసం ఇంత చేస్తా, వీళ్ళు నన్ను ఇట్లా ఒక్కని చేసేసేసిర్రు. ఆ ఒక్కని చేసినా నాకు ఏం ఫరక్ పడదు అన్న, నాకు ఇంత బి ఫరక్ పడది. వీళ్ళు ఎవరైతే పోయి బాస్ బాస్ అంటారో అన్న సపోర్టే మనకుంది, వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఏరియాలు అంటారో అన్న సపోర్టే మనకుంది. ఏం చేసినా ఏం కాదన్న, కానీ నా మంచితనం ఆడెప్పుడు వచ్చినా నేను ఆల్వేస్ వెల్కమే అంట. వాళ్ళు అట్లా చూసిరని నేను అట్లా చూడా అన్న. నా నా నాది మనసత్వం ఏందో నాకు నాకు తెలుసు అది.
అంటే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నావు కదా ఈ ఇన్స్టాగ్రామ్ వీడియోలు అని చెప్పి, నేను ఆంతో కొట్లాడతా ఈయనతో కొట్లాడతా, నేను మస్తు అంటే ఇవన్నీ నాకు చాలామంది చెప్పారు నాకు ఇదంతా కథ నీ గురించి స్టోరీ, ఇట్లా చేస్తాడు ఇట్లాంటి వ్యక్తి అంటే ఏ నోట్లో అయినా సరే ఎవరు నోట్లో చూసినా కానీ ప్రతి ఒక్క నోట్లో నీ పేరు నువ్వు చూడనీకి అందంగా ఉన్నావు కానీ నీ పేరు మొత్తం చిల్లర ఉంది తెలుసా.
అన్న అవునన్నా, అన్న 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 చిల్లర ఉందంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీళ్ళ కాడికి వస్తే మనం చేస్తామన్న, రీళ్ళు చేస్తాం, అదేంది మనకు అనిపించి చేస్తాం. ఎవడో నా గురించి తెలియనోడు పది మంది పది మాటలు చెప్తారన్న. నా నా నాది ఏందో నేను ఏందో అది నా గురించి అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది. ఓరని వాళ్ళు మస్తు మంది ఉన్నారన్న, మస్తు మంది ఓరని వాళ్ళు ఉన్నారు, వాళ్ళే అట్లా చెప్తారు. కానీ నా గురించి అడిగిన వానికి ఒకసారి నా గురించి తెలిసిన వానికి నాతో ఉన్నోడిని అడిగి చూడన్న, వాడు చెప్తాడు ఏంది అసలు అనేది.
నీ తొందరలో సగం మంది చెప్పారు మోతబారు ఎక్కువ అని చెప్పి.
ఇక చెప్పేటోడు చెప్తాడు అన్న. చెప్పినా అన్న నా దాంట్లో నా దాంట్లో నన్ను కాటేసేటోళ్ళే మస్తు మంది ఉన్నారు అన్న, నా దాంట్లో నన్ను దొక్కేద్దాం అనేటోళ్ళే మస్తు మంది ఉన్నారు అన్న.
ఎందుకు నువ్వు ఎదగడం వాళ్ళకి ఇష్టం లేదేమో.
ఇక ఉంటుంది అన్న ఇంతనన్నా జెలస్ ఫీలింగ్, అరే ఈడు ఇట్లుండే నేను ఆడ ఒకటే దగ్గర ఉండం, ఈడు ఇట్లా అవుతుండు. అది ఇప్పుడు ఎట్లా అంటే మనం మన మన హిసాబ్ ఏంటంటే అన్న, మనం అందరి దగ్గరికి పోతాం, అందరు మన దగ్గరికి రావాలి, అందరితో కలుపుకుంటా పోతాం అన్న, మనం కట్ చేసుకుంటా పోము. ఇప్పుడు వాని హిసాబ్ వేరే వాళ్ళ హిసాబ్ ఏముంటుంది, అందరు నా దగ్గరికి రావాలి, నేను ఓన్ దగ్గరికి ఓన్ రాబోయ్ అంటే ఓడొస్తాడన్న ఈ రోజులో జర్రాబోయ్ జరిగి అంటారు.
ఇప్పుడు నువ్వు మొత్తం కొట్లాటలు ఇవన్నీ చేస్తావు, ఏమో అంటే my power my strength అని చెప్పి చాలా వీడియోస్ చేస్తుంటావు, ఎందుకు అట్లా?
అవును అవునన్నా. అన్న అట్లేం లేదన్న. ఇప్పుడు ఎట్లా అంటే మనం ఏం చేసినా కరెక్ట్ చేస్తాం, మనం చేసినామంటే ఆపోజిట్ వానికి పక్కా ప్లస్ ఉంటుంది. అది మనోడు అనుకుంటేనే నేను పోతా, మనం మనది కరెక్ట్ ఉంటేనే మనం పోతామన్న. మనోంది ఏమన్నా గలత్ ఉందనుకో ఆడ మాట్లాడతాం, ఆ గలత్ ఉన్నా ఇప్పటికా కూడా చెప్పినా నా గలత్ ఉన్నా మనోని మీద చేయబడొద్దు, చేయబడితే మనం వినము, ఏమైనా దాని తర్వాత ఏమైనా అయితే మన వాళ్ళు చూసుకుంటారన్న మన అన్న వాళ్ళంతే.
అంటే మీ అన్నలు అంటే అంత పెద్ద తోపులో అసలు నువ్వు ఓన్లీ చూస్తేనే గుర్తు అసలుకి.
అన్న ఇగో ఫస్ట్ డాడీ డాడీ దాని తర్వాత మిన్నన్న తిలకన్న, వీళ్ళిద్దరు చాలన్న నాకు. డాడీ తర్వాత మిన్నన్న తిలకన్న, వీళ్ళిద్దరు ఉంటే చాలు. కుచ్ బీ ఉందో జో బీ రెందో దేఖ్ లేతే బస్.
అంటే ఇక అన్న వాళ్ళు ఎటు పోయినా సరే నువ్వు ఊకే తిలకన్న డైలాగులు ఎందుకు కొడతావు మళ్ళా?
ఏడవైనా సరే అన్న. తిలకన్న డైలాగ్ అన్న, తిలకన్న నాకు నా నేను డైలాగ్లకి నేను ఇప్పుడు ఈ దాకా వచ్చినా నాకు సపోర్ట్ చేసి నా ఇన్స్టాగ్రామ్లో అంటేనే తిలకన్న అన్న. నాకు ఈ దాకా తీసుకొచ్చింది, నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చింది రీల్ లాగా అంటే తిలకన్న. ఆయన సొంత తమ్ముని లెక్క చూసుకుంటారు, బయట అందరికీ తెలుసు తిలకన్న వాళ్ళ తమ్ముడు ప్రణీత్.
Musheerabad tilak yadav వేటాడే పులిరా సుడిగుండం.
నీ డైలాగ్ టిక్ టాక్లో అది ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ ఏ డైలాగ్ ఫేమస్ అయింది?
అన్న అన్న ఫస్ట్ నా డైలాగ్ వచ్చేసి యాదవ్ సాబ్ డైలాగ్ అన్న. యాదవ్ సాబ్ డైలాగ్ కొట్టిన నా సగం మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా నువ్వు కొట్టి చూడన్నా యాదవ్ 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 యాదవ్, నన్ను ఇప్పటికీ బి యాదవ్ యాదవ్ అని మెన్షన్ చేస్తారన్న అట్లా.
నేను చాలా మంది చాలా డైలాగులు అయితే చూసిన, నువ్వేమో నీ దోస్తులు నిన్ను మోసం చేసిర్రు అని అంటున్నావు కదా, కానీ చూస్తే మాత్రము నువ్వు దోస్తుల గురించే ఎక్కువ డైలాగులు కొట్టినావు.
అవునన్నా అన్న ఇక ఎవరిని హిసాబాలు ఉంటా అన్న, వాళ్ళు వేస్ట్ చేయాలని మనం వేస్ట్ చేయాలి మన. ఇప్పుడు ఒక్క దోస్తు కోసం మనం ఆ వీడియోలు ఆపేస్తే నాతోనున్న దోస్తులు ఏమనుకుంటారా అన్న?
ఇది డైలాగ్ కింద ఫేమస్ నీదే కదా పాట.
నా పాట నాదే అన్న, మనదే అన్న.
ఈ పాట ఈ పాట ఈ పాటలు ఈ డైలాగులు ఇద్దరు నాలుగు మనుషుల పేరు పబ్లిక్లా ఇవన్నీ రాగానే అప్పటి నుంచి అది మళ్ళా అంతే కదా.
అన్న అవునన్న అన్న అట్లేం లేదా అన్న. మనం ఎట్లా అంటే మనం మంచి చేయనికే పోతున్నాం, నలుగురికి మంచి చేద్దామని పోతున్నాం మనం. అన్న ఇగో నువ్వు అన్నో చూడు మోతబరి అనే మాట, అది నేను ఎవ్వరికి చూపెట్టా. అది ఒకవేళ వాడు చూసిండంటే ఇక వాడు వాడు ఏం చేసినా నాకు చూపించినా వానికే తెలియాలి అది.
మరి ఈ డైలాగు
ఏదన్నా
ఇది
ఎవడెన్ని మాటలు మాట్లాడతారో మాట్లాడర్రా, కానీ కొన్ని రోజులు ఆగురంటున్నా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లా చరిత్ర సృష్టిస్తున్నా, చూడనికి రెండు కళ్ళు సరిపోవు అంటున్నా.
ఎందుకు నాకు నాకు ఇది జర ఎందుకంటే ఇది చూసేవాళ్ళు చాలా మంది ఎట్లా అంటే జర గిల్టీగా ఫీల్ అనిపి అలా ఫీల్ అవుతారు తెలుసా.
ఏ లే అన్న, నాకు అట్లా గిల్టీ ఏం లేదు. అది మన ఒక సైన్ వర్డ్, అది అది పది మందికి నచ్చుతుంది కాబట్టి చేసిన అన్న. ఒకవేళ పది మందికి నచ్చకపోతే అది మనకు ఒక నా రీల్ కొట్టినాక అది పక్క వర్డ్ ఉంటుంది అన్న, అది అది పక్క ఉంటుంది ఆ వర్డ్.
సైన్ వాడా? ఒకసారి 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 చూపెట్టు. మరి ఇదేందు ఇది
అంటే మనం స్వాగ్ అని అట్లా అనే ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా
స్వాగా అంటే అంటే ప్రతి ఒక్క దాంట్లో ఇట్లా ఒకటి ఆ ఆ అని ఒకటి దానికి ఇట్లా అంటే
ఇక అర్థం చేసుకునేటోళ్ళు అర్థం చేసుకుంటారు అన్న, మనం ఏం చెప్పాం సమసక్తి అంతే.
సమాజం వాళ్ళ సమస్య కొన్ని సంబంధం ఈ సమస్య ఏమంటారు కదా అది.
మనకు అవన్నీ రావన్నా, మనం మన అట్లా దేక బెటే గిటే అవి ఇవి సమాజం వాళ్ళే ఓ కడుతాం ఏ కడుతాం అవన్నీ ఉంటాయి నా అట్లా అన్న.
నువ్వే అన్నావు.
ఇగో ప్రతి ఒక్క రీల్ చూడు, బెటే నేను అది చేసేస్తా నేను అవన్నీ ఉండే అన్న. మనం కొట్టినామంటే దానికి ఒక వర్డ్ మీనింగ్ ఉంటుంది, అది పది మందికి దాకుతుంది, బరాబర్ దాకుతుంది అన్న.
చూసిన నేను మీద మంచి దోస్తుల గురించి ఇంకొకటి ఫైటింగ్స్ గురించి ఇవన్నీ ఉన్నాయి.
అవునన్నా.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కొన్ని రోజులు వీడియోస్ చేయలేవు అని చెప్పి అడిగిన.
అన్న ఇగో ఇప్పుడు మనం రీళ్ళల్లో నేను కనిపిస్తున్నా అన్న. రీళ్ళలో ఏంటంటే ఏందన్నా వీడియో చేసినాం, ఏ మన లోపల బాధ అంతా రీళ్ళలో చెప్పుకోలేముగా అన్న.
అవును.
రీల్లో చేసినంత మట్టుకే అన్న ఇక అనుకునేటోడు మస్తు మంది అనుకుంటాడు, మనకు కూడా సిచ్యువేషన్లు ఉంటాయి అన్న. ఫ్యామిలీ అన్న నాకు ఏమున్నా నాకు ఏదేమైనా నాకు మా డాడీ అన్న.
నాన్న గురించి మస్తు వీడియోలు చేస్తావు కదా, ఒక మంచి మంచి మాట మీ డాడీ గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
అన్న నేను చెప్తున్నా అన్న, ఆ దేవుడిని నేను చూడలే, నాకు మా డాడీ దేవుడు అంతే.
ఉమ్, ఉమ్,
ఒకటే మాట చెప్తున్నా అన్న, మా డాడీ లేకపోతే మేము నథింగ్ అన్న. మా నేను కాదు, మా ఫ్యామిలీ కూడా నథింగ్. మా ఫ్యామిలీ అంటే మా నలుగురు కాదు, మా దాంట్లోనే నథింగ్.
ఆహా, ఉమ్.
మా డాడీ అట్లా అన్న. ఆయన గురించి నేనేం చెప్పుకోలేను.
మీ ఫ్యామిలీలో అంటే మీ ఖాందాన్లో అంటే ఒక అంటారు కదా ఖాందాన్ అని చెప్పి, మీ అన్- వాళ్ళందరూ ఎట్లా ఫీల్ అవుతారు నేను చూసి?
అవునన్నా. అన్న నేను మన అంతా వాళ్ళకి తెలియదు అన్న, ఏమున్నా సాఫ్ట్ వర్సనే చూసిర్రు వాళ్ళు.
ఆహా,
మంచిగా ఉంటాం మన. ఇప్పుడు మనకి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తాం మనం అట్లా రెస్పెక్ట్ ఇస్తామన్న.
అవును.
ఇప్పుడు మనతోని వాళ్ళతోని మనం మన అట్లా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది అంతే.
ఉమ్,
మన ఫ్యామిలీ అయితే మంచి, డాడీకి మా ఫ్యామిలీలో అయితే చాలా మంచి పేరు ఉందన్న.
ఉమ్, ఉమ్,
అదే పేరు నాకు కూడా ఉంది. అది ఎంతవరకు మంచిగా ఉంటానో అలా వరకు అంతతోనే మంచిగా ఉంటా. ఎవరితోనన్నా అన్న మన ఫ్యామిలీ దాకా వస్తే నాకు ఎవరు అవసరం, నాకు ఎవరితో లెక్కబే అన్న. నేను నా ఫ్యామిలీ దాకా వచ్చేంత వరకే నేను ఏదైనా భరిస్తా అన్న.
ఉమ్, ఉమ్,
ఇక ఒక్కసారి మన ఫ్యామిలీ దాకా వచ్చిందా ఎవడన్నా అని అన్న అంతే.
ఉమ్,
నేను బతికేదే ముగ్గురు కోసం, మా మమ్మీ, మా డాడీ, మా చెల్లి.
ఉమ్, ఉమ్,
నైనమ్మ ఉండే అన్న, నైనమ్మ రీసెంట్గా చచ్చిపోయింది.
ఉమ్,
అప్పటి నుంచి నేను మా ఫ్యామిలీ మొత్తం మేము ఎట్లా అంటే ఏం లేని అయిపోయినామన్నా మేము అంతే.
ఉమ్,
మా నైనమ్మ ఉండే నాకు చాలా సపోర్ట్ ఉంటుండే. నేను అసలు వెనుకబడడానికి కారణం కూడా మా నైనమ్మనే. సడన్గా చనిపోయింది హార్ట్ అటాక్ వచ్చి. చాలా చాలా అంటే చాలా సఫర్ అయిపోయినామన్న.
ఉమ్. సరే సరే కానీ ఇంకా ఇన్ ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇక ఇట్లనే డైలాగ్ కొట్టుకుంటే ఇట్లనే ఫేమస్ అవుదాం అనుకుంటున్నావా లేదంటే?
ఏహే లే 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 అట్లేం లే అన్న. ఇప్పుడు మన డిగ్రీ అయిపోతుంది, దాని తర్వాత నేను ఎంఎస్ చేస్తా.
ఉమ్. సరే నీ పాట పాడు ఒకసారి, మంచిగా ఉంటుంది.
అరే నేను నా పాట నేను పాడను కదా, నేను పాడాను.
ఆ? నీ పాట నాకు మంచిగా ఇష్టం అనిపిస్తుంది తెలుసా?
అరే లే అన్న, నేను నా పాట మనం పాడ.
ఉమ్. నిజంగా నీ పాట నాకు మంచిగా అనిపిస్తుంది. నేను ఇన్స్టాగ్రామ్లో డైలాగ్ కొడతా చాలాసార్లు పెట్టి నీ పాట.
అరే మనం అట్లా మన మనం మాట్లాడితే మంచిగా.
ఏ కొంచెం ఒక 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 లిరిక్స్ వాడు, నేను వినిపిస్తే వాడతావా?
ఏ వద్దా ఏ లే లే అన్న, ఏ అరే అట్లేం లే అన్న, అరే ఏ అట్లేం లే అన్న, మనం మనం అట్లా ఏం వాడం వద్దానా.
పాట వినిపిస్తుంటే వాడు. ఆ. ఉమ్.
అది ఏ మన నోటితో
ఏ పాడు పాడు ఒక్కసారి అట్లా, ఇగో, నీ పాటలు వాడాల్సిందే.
అన్న మనతో అట్లా డేంజర్ పెట్టా అన్న క్లైమేట్ అనే చెప్పిండు, దానికి మించి నేను ఏం చెప్పలేము.
ఆ. ఉమ్.
నేను ఆడినా అనుకో నీ నోట్లకేం రాదు మాట.
పాడు కొంచెం పాడు.
అరే అట్లా నా అయినానే వాడిండే అన్న మన గురించి తెలిసి క్లైమేట్ అనే.
ఆ, మంచి పాట, నీ పాట కానీ ఇవన్నీ మంచి.
ఇక మనకి ఒక పేరుకి రానికి ఒక ప్లస్ పాయింట్ పాట కూడా అన్న, ప్లస్ పాయింట్ పాట కూడా.
ఆ. మంచి పాట, మంచి నీ పాట కానీ నువ్వు ఇచ్చే నువ్వు మాట్లాడే విధానం కానీ అంతా మంచిగా ఉంది.
అన్న
ఇట్లనే ఇది ఒక్కటి పద్ధతిగా మంచి పద్ధతి ప్రకారం పోయినావు అనుకో, ఇన్ ఫ్యూచర్లో వినాగా ఎదిగే ఛాయిసెస్ ఉంటాయి. ఇక అందరికీ మనం యాటిట్యూడ్ చూపించుకుంటా పేరు పది మందిలో నీ పేరు ఎట్లుంది అట్లా పది మంది ఆ నీ పేరు గలీజ్ ఉన్న దగ్గర గినగా నువ్వేం చేయాలి తెలుసా?
అవునన్న.
ఆ పేరుని మంచి లెక్క మార్చుకోవాలి.
అన్న నేను నా పగోని కూడా దగ్గర తీస్తా అన్న, కానీ వాళ్ళకి అర్థం కాదు, వేస్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
దేవుడు అంటారు, దేవుడు ఒక ఛాన్స్ ఇస్తారా అది ఇస్తారా.
ఉమ్,
నా వాళ్ళని కూడా నేను దగ్గర తీద్దామని చూస్తా.
ఉమ్,
వాళ్ళకి ఏంది ఏ లే ఆందరికి ఆడే నా దగ్గరికి వస్తున్నా వాళ్ళు ఫీల్ అవుతారు. నేను మనోడిని అనుకున్నా, ఒక్కసారి నేను బయట అనుకుంటే వాళ్ళకి ఏంది, వాళ్ళకి ఇంతవరకు అనుభవించారు కూడా వాళ్ళు.
ఉమ్,
ఒకసారి నేను ఎట్లా బయట లెక్క చూసినాను, అలాగే తెలియాలన్న.
ఉమ్,
కానీ ఇప్పటికీ మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తున్నా అన్న, వాడు ఎంత ఏమనుకున్నా వానికి ఏమున్నా నేను పోతా అన్న. దోస్తాడు ఒక్కసారి నేను అనుకున్నా అంటే పోతా అన్న.
నీ మీద రౌడీ షీట్ గిన ఓపెన్ అయ్యానికి చాయిసెస్ ఉన్నాయంట కదా?
అన్న రౌడీ షీట్ ఇంకో ఓపెన్ కావాలన్న, ఇంకొకటి కేసు ఉంది.
అదే చాయిసెస్ ఉన్నాయంట కదా, ఎప్పుడు మళ్ళా దావత్?
ఇంకొక కేసు ఉంది అన్న. ఏ లే అన్న, ఇప్పుడు ఇక అన్ని అందరి కోసం అందరు నా వాళ్ళని పోయినా అన్న.
ఉమ్,
ఓడేడా కరెక్ట్ టైంలో జోకా కొట్టాలో డోకా కొట్టేసిండు.
ఉమ్,
చలో రైట్, ఇంట్లో సంజాయించిర్రు మంచిగా, ఇది కాదు నీ లైఫ్ ఇది, సరే మన దాంట్లో మనం మంచిగా పోతున్నాం అన్న.
ఉమ్, ఉమ్. అది మంచిది కాదు. ఒక్కసారి రౌడీ షీట్ అనేది ఓపెన్ అయింది అనుకో జీవితంలో ప్రతి ఒక్కరికి, అందరూ చిన్న చిన్న వయసు నుంచి చాకు పట్టి నేను అంటే నేను నాకు మస్తు మంది నాకు సగం మంది Hyderabad లో రౌడీ షీటర్లకు పరిచయాలు ఉన్నాయి.
అన్న
వాళ్ళందరూ ఎట్లా అంటే అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, మంచి వేలో పోవాలి తప్ప చెడు వేలో పోవద్దని చెప్తారు. ఎందుకు ప్రతి ఒక్కరు రౌడీ షీటర్ ఇంటర్వ్యూ ఎందుకు చేస్తారు తెలుసా? అంటే ఇప్పుడు అందరూ నేను అది చేస్తా ఇది చేస్తా అంటే వాళ్ళ జీవితాలు చాలా ఖరాబ్ అయిపోయినాయి.
చేస్తా అంటారు, ఖరాబ్
ఇంట్లో పరిస్థితులు బాగుండేవి, ఫిర్బీ పోలీసు వాళ్ళు తీసుకొని పోతారు రాత్రిపూట.
అవునన్నా.
ఇంట్లో వైఫ్ అన్నా మమ్మీ అన్నా ఎవ్వరు ఉన్నా కానీ ఒక్క ఒక్కళ్ళు ఉండాల్సి వస్తుంది. అప్పుడు
అన్న ఇప్పుడు మనం చేసిన దానివల్ల ఇంట్లో బాధపడుతున్నారు అన్న.
మస్తు సఫర్ అవుతారు.
అన్న నాకు మొన్న నేను అసలు నేను ఇప్పుడు నేను ఇన్ని రోజులు వీడియోలు బంద్ చేసి నేను అసలు కనిపించకపోని కారణం అదే. ఇప్పుడు నేను చేసిన దానికి నా ఇంట్లో సఫర్ అవుతారు, వీళ్ళు వాళ్ళు చేసి నన్ను బద్నాం చేసేస్తారు, కానీ మా ఇంట్లో బాధ వాళ్ళకేం తెలుసు అన్న.
ఆ. అదే ఇటు ఇవన్నీ చెయ్య- ఇవన్నీ కావద్దని చెప్పి మాత్రమే నేను అంతమంది అన్న వాళ్ళని ఇంటర్వ్యూ చేసి మీకు చూపిస్తా పరిస్థితులు ఇట్లుంటాయి, రౌడీ షీటర్ అంటే ఏంది, ఇంట్లో మమ్మీ డాడీ ఉన్నారు
ఏముంటా అన్న, మనం జోష్లా చేసేస్తున్నాం, ఇంట్లో ఎవ్వరు రాడు పిఎస్ కాడికి, వస్తారు మాట్లాడతారు.
ఏం చే
ఇంట్లోలే ఫస్ట్ వచ్చేది డాడీ, ఫస్ట్ వచ్చేది డాడీ అన్న. ఇంట్లోలే వాళ్ళు బాధపడిరని అన్ని బంద్ చేసుకొని గమ్మున వస్తుంటున్నా అన్న. ఈ అట్లా అని ఈడు ఇట్లా సైలెంట్ ఉంటారు అని చాలా మంది చాలా లూజ్ టాక్ చేసుకుంటారు అన్న. ఎవడేమైనా వేసుకొని నాది నేను
ఏం చేసినా అని జోష్లు వేయొద్దు, ఓష్లు ఉండి చేయాలి. జోష్లు వేసినావు అనుకో జీవితం నాశనం అయిపోతుంది.
చేసే ముందు ఒకసారి ఆలోచించరు బ్రో, అంతే. నువ్వు వేసినావు అనుకో బూస్ట్ అయిపోతావు, బూస్ట్ అయిపోతావు డైరెక్ట్.
చూసినా పెద్ద పెద్ద అన్నే చెప్తుండే మీకు వినండి.
అట్లా అన్న ఇగో నాకు అనిపించింది అని చెప్తున్నా అన్న. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే ఈరోజు రేపు ఏముంది తెలుసా, ఆ చలో రైట్ తాగినాం, ఆ నష చేసినాం అన్న, నార్మల్ ప్రిజర్వ్ అయింది అవుతా అన్న.
నువ్వు మందు తాగుతావా? ఉమ్.
ఇప్పుడు అన్న ఈరోజు ఇప్పుడు తాగుడు కంటే మొత్తం నషనే నడుస్తుంది.
ఉమ్. అంటే అంటే అది తాగుతావా?
అలాగే చెప్తున్నా నేను, ఏ చీచి అట్లాంటి అలవాట్లు నాకు ఇంతవరకు లేదన్న.
ఉమ్. ఉమ్.
మనం ఏం కూడా ఏం ఎట్లా అంటే ఇప్పుడు తాగిన నషలే వేసేసారు చెప్పుకుంటారు, అరే పది మందిని గుంజేసినారా నేను అది ఇది, నీకేం తెలుసురా నువ్వు పోయి లోపల కూర్చుంటావు, నీ అయ్యమ్మ ఎంత బాధపడుతురాడా ఏం తెలుసా నా, పోయి కూర్చుంటారు మంచిగా తిండి జైల్లో మంచిగా అంత తిండి గిండి ఉంటుంది, ఇంట్లో బాధపడేది ఎవరికి తెలుసా అన్న.
అదైనా కరెక్టే. మంచిగా ఉండాలి జాగ్రత్త. మీ చిన్న వయసులో మంచిగా చదువుకోవాలి, మంచిగా ఎదగాల.
ఇప్పుడు అన్న అన్న ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్న, నాది బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్స్.
నువ్వేం చదువుకున్నావు ప్రణీత్?
ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ కూడా లాస్ట్ సెమ్ నాది.
నెక్స్ట్
నెక్స్ట్ ఎంఎస్ చేస్తాను అన్న, నేను మాస్టర్ ఆఫ్ సైన్స్ చేస్తా, ఎంఎస్ చేస్తా అన్న.
ఇంకా మంచిగా చదువుకోవాలి అన్నీ.
ఇగో అన్న నాకు నాకు నేను చాలా మొన్న నేను చెప్పినా అన్న రీసెంట్గా మస్తు ఆలోచించిన అన్న, మా డాడీ నన్ను చాలా కష్టపడి చదివిస్తుంది చదివిస్తుంది నేనేంది నాకు ఎందుకు చదివిస్తుంది, నా కాళ్ళ మీద నేను నిల్చోవాలి, మన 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 లైఫ్ ఏందో మనం చూసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఏడా అంటే అన్న లాస్ట్ మెట్టు దాకా వచ్చిన అన్న, ఈ టైంలో చాలా వస్తున్నాయి, ఈ ఒక్క కంట్రోల్ చేసుకుని నేను ఒక్క మెట్టు ఎక్కినా అనుకో అన్న, నాకు ఒక మంచి జాబ్ వస్తుంది, నా లైఫ్లో నేను సెటిల్ అయిపోతా, దాని తర్వాత ఏం చేసినా నడిచిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక్కటే దాంతోనే అన్నిటికీ వెనకాల సైలెంట్ ఉంటున్నా అన్న. ఇక ఏం మా మాట్లాడుకుంటారు, మస్తు మాట్లాడుకుంటారు అన్న.
నువ్వు నువ్వు ఏమన్నా చెయ్యి, కొట్లాడు, తిను, తిరుగు, ఎంజాయ్, తాగు, ఏమన్నా చెయ్యి, కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏం తెలుసా మనకి ఫ్యూచర్లో? స్టడీస్.
స్టడీ, ఇప్పుడు స్టడీ లేకపోతే దేనికి వాల్యూ లేదా అన్న.
ఇవే ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో ఈనంగా ఇప్పుడు అందరు పోరలు చదువుకోరంటే వినకుండా అవర ఆ గాంజా గింజ తాగుకొని చిల్లరగానే తిరుగుతారు కదా, అట్లా కాదు.
అవును
ఇప్పుడు అట్లా తిరిగి చేసుకున్నాం అనుకో ఏమైపోతుంది, వాళ్ళ పెద్ద మన ఇన్ ఫ్యూచర్ మన పిల్లలు ఏమంటారు తెలుసా, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ చదువుకుని ఎందుకు చదువుకోలేరు లంచోడక అంటారు లాస్ట్కి వస్తే.
అన్న, మా డాడీ నాకు చెప్పి
అర్థమైందా? మన పిల్లలు అంటే ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు అంటారు మనని, నిజం చాలా గలీజ్గా తిడతారు మనకి.
అంతే అన్న. మా డాడీ నాకు ఒకటే మాట చెప్పిండు అన్న, నేను అదే మీద నడుచుకున్నాను. ఇప్పుడు ఇరవై ఏళ్ళు నువ్వు కష్టపడ్డావు అనుకో, వచ్చే ముప్పై ఏళ్ళు కూర్చొని తింటావు.
అవును.
ఇప్పుడు ఈ ఇరవై ఏళ్ళు నువ్వు ఎంజాయ్ చేసుకుంటా తమాషా చేసినావు అనుకో, ముప్పై ఏళ్ళు కూర్చిపోతావు నువ్వు అంతే
ఉమ్. జ- జాగ్రత్త మంచిగా చూసుకొని మంచిగా ఉండాలా ప్రతి ఒక్క యూత్ అయినా ఎవరైనా సరే. మనం ఎందుకు చాలామంది అనుకుంటారు ఇదేంది లొల్లి అన్నట్టు ఉంటుంది, కాకపోతే ఫ్యూచర్లో చాలా బాధపడాల్సి వస్తుంది. బాయ్, thank you.
అన్న. రైట్ అన్న.